గ్రాండ్ టెస్ట్ అనేది ఏ విధంగా రాయాలని ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే నాకు కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అయితే వచ్చాయండి బ్లాగ్ సైట్లో, సో నా వెబ్సైట్లో. అందుకని ఏంటంటే సో మీకు లింక్స్ జనరేట్ అవ్వట్లేదు, లింక్స్ పంపించడానికి లింక్స్ అనేవి రావట్లేదు. అందుకని మీరు గ్రాండ్ టెస్ట్ని ఏ విధంగా రాయాలనేది సో ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుందాం. సో ఆ విధంగా రాస్తే నేను రేపు నుండి టాపర్స్ లిస్ట్ అనేది మీకు ఇస్తాను. సో ముందుగా ఏం చేస్తారంటే మీరు గూగుల్లో, అందరికీ గూగుల్ ఉంటుంది కదా, క్రోమ్ గూగుల్లో. సో అందులో మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు జస్ట్ Gowri Smart website అని టైప్ చేయండి. Gowri Smart, Gowri space smart website, Gowri Smart website అని టైప్ చేసిన తర్వాత దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే ఫస్ట్ నా యూట్యూబ్ లింక్, యూట్యూబ్ అనేది వస్తుంది. అలా కొద్దిగా పైకి స్క్రోలింగ్ చేసినట్లయితే so Gowri smart dot blogspot dot com వస్తుంది. ఈ గౌరీ స్మార్ట్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మీకు సో నా యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఫాలో ఉంటుంది. ఆ ఫాలో మీద క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా నేను ఏదైనా ఒక ఎగ్జామ్ ఇందులో పెడితే మీకు ఆటోమేటిక్గా వస్తుంది. ఇక్కడ చూడండి అన్ఫాలో ఉంది కదా, నేను ఫాలో చేశాను. సో అదేవిధంగా మీరు కూడా ఫాలో చేస్తే అప్పుడు మీకు నేను పెట్టినది మీకు వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఈరోజు మనకి ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ అనేది పెట్టడం జరిగింది. సో ఆల్రెడీ ఇది మనకి ఎనిమిదో మాట వీడియో. సో అందుకనే ఎన్ఎంఎంఎస్ గ్రాండ్ టెస్ట్ ఎనిమిది మాట. సో ఈ ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి అనేది మీకు ఆల్రెడీ తెలుసు కనుక, ఆల్రెడీ ఇది ఓపెన్ అయింది కనుక మీకు తెలుస్తుంది. అంటే ఇంతకుముందు ఓన్లీ ఒక్క గ్రాండ్ టెస్ట్ అనేది ఓపెన్ అవుతుంది, ఇప్పుడు మనకి చాలా గ్రాండ్ టెస్ట్లు ఓపెన్ అవుతాయి. అంటే ఈ రోజు నుండి పాత గ్రాండ్ టెస్ట్లు అన్నీ కూడా ఒకే దాంట్లో ఓపెన్ అవుతాయి అన్నమాట. సో మీరు ఏ గ్రాండ్ టెస్ట్ అయితే రాయలేదో ఆ గ్రాండ్ టెస్ట్ రాయండి. సో నేను ఖచ్చితంగా మీకు టాపర్స్ లిస్ట్లో అయితే మీకు పెడతాను. ఇక్కడ నుండి మీకు తెలిసిందే, ఇక్కడ గ్రాండ్ టెస్ట్ ఉంది కదా, click click on the below link to write your grand test eight ఉంది కదా. సో ఇక్కడ మీరు క్లిక్ here మీద టైప్ చేసినట్లయితే ఇక్కడ మీ పేరు రాస్తారు, ఇక్కడ మీ యొక్క డిస్టిక్ రాస్తారు, ఇదంతా మీకు తెలిసిందే. సో ఇక్కడ ఈరోజు మనకి రిపీటెడ్ సిరీస్ కనుక ఇప్పుడు ఈ రిపీటెడ్ సిరీస్లో మీరు సెలెక్ట్ చేస్తారనమాట. సో సెలెక్ట్ చేసి మీరు ఒక వైట్ పేపర్ మీద మీరు, నేను ఈరోజు చెప్పాను కదా నాలుగు మెథడ్స్, ఈ నాలుగు మెథడ్స్ మీరు ఈ రిపీటెడ్ సిరీస్లో రాయండి. సో అలా మీరు సెలెక్ట్ చేసి రాసినట్లయితే జస్ట్ నేను ఇది అంచనా వేస్తున్నానండి. సో ఇక్కడ మనకి ఈ విధంగా వస్తుంది. సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా సబ్మిట్ చేసిన తర్వాత మనం ఏంటంటే ఇక్కడ వ్యూ స్కోర్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి సిక్స్ పాయింట్స్ వచ్చాయి. సో ఇక్కడ నేను కింద స్క్రోలింగ్ చేయట్లేదండి, ఎందుకంటే ఆన్సర్స్ తెలిసిపోతాయి కనుక నేను కిందని స్క్రోలింగ్ చేయట్లేదు. ఇక్కడ నాకు సిక్స్ పాయింట్స్ వచ్చాయి, అంటే మూడు రైట్ అయ్యాయన్నమాట. సో ఈ విధంగా మనం చాలా ఈజీగా రాయొచ్చు. ఎన్ఎంఎంఎస్ స్టూడెంట్స్ ఈ విధంగా ఈజీగా రాయొచ్చు, ఓకేనా. అదేవిధంగా స్పోకెన్ ఇంగ్లీష్ వాళ్ళు సో ఎగ్జామ్ ఏ విధంగా రాయాలని కూడా తెలియట్లేదు కనుక వాళ్ళు కూడా నేను ఇప్పుడు ఏ విధంగా రాయాలన్నది ఇప్పుడు చెప్తాను. సో చూడండి, స్పోకెన్ ఇంగ్లీష్ వాళ్ళు మళ్ళీ మీరు ఏం చేస్తారంటే గూగుల్కి వెళ్తారు. సో గూగుల్ వెళ్ళిన తర్వాత మళ్ళీ సేమ్, సో గూగుల్ వెళ్తారు. గూగుల్ వెళ్ళిన తర్వాత సో గూగుల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో మనకి గూగుల్ అందరి దగ్గర ఉంటుంది కనుక so Gowri smart website, Gowri smart website. So ఈ విధంగా మీరు చేసినట్లయితే సో మనకి ఫస్ట్ యూట్యూబ్ వస్తుంది, తర్వాత నా వెబ్సైట్ వస్తుంది. So first YouTube, next website మాట. సో ఇక్కడ వెబ్సైట్ క్లిక్ చేస్తారు. ఇక్కడ బ్లాగ్ ఉంది కదా, బి అంటే బ్లాగ్ మాట, బ్లాగ్ అన్న వెబ్సైట్ అని ఒకటండి. సో దీని మీద క్లిక్ చేస్తారు. సో క్లిక్ చేస్తే నేను ఇంకా ఇప్పుడు ఈ వీడియో చేస్తాను, నేను ఇంకా స్పోకెన్ ఇంగ్లీష్ పెట్టలేదు, పెడతాను. బట్ నిన్నటి వీడియో నిన్నటి లింక్ నేను చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ spoken English grand test nine. So దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ పేరు రాస్తారు, మీ జిల్లా రాస్తారు. ఇది స్పోకెన్ ఇంగ్లీష్ వాళ్ళకి మాత్రం అన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి చూడండి, click on the below link to download the question paper and write the answers on white paper and upload your file answer paper. So ఇక్కడ మీరు ఈ లింక్ క్లిక్ చేసినట్లయితే మీకు క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ అవుతుంది. క్వశ్చన్ పేపర్ చూసి మీరు ఆన్సర్స్ అనేవి ఒక వైట్ పేపర్ మీద రాసి మళ్ళీ ఇదే లింక్ క్లిక్ చేసినట్లయితే మీరు ఇదే విధంగా మళ్ళీ చేస్తే మీకు ఫైల్ అప్లోడ్ ఉంటుంది కదా. ఇక్కడ క్వశ్చన్ పేపర్ ఒకసారి చూద్దాం. సో ఈ విధంగా మనకి దాని మీద క్లిక్ చేసిన వెంటనే క్వశ్చన్ పేపర్ మనకు ఓపెన్ అవుతుంది. సో చూసారా, ఒక ఇరవై సెంటెన్స్ అనేవి నేను తెలుగులో ఇస్తాను, ఎందుకంటే మీరు ఆల్రెడీ క్లాస్ విన్నారు కనుక. ఇప్పుడు వీటిని ఇదే విధంగా మీరు ఈరోజు క్లాస్ ఆధారంగా ఈ ఇరవై సెంటెన్స్ని నాకు క్వశ్చన్ నెంబర్స్తో సహా, సో తెలుగు ఇంగ్లీష్ అవసరం లేదు, ఓన్లీ ఇంగ్లీష్నే పంపించండి. సో వీటిని ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి మీరు ఒక వైట్ పేపర్ మీద రాసినట్లయితే, సో రాసేసిన తర్వాత సేమ్ ఇక్కడ మనకి ఫైల్ యాడ్ ఫైల్ ఉంది కదా, బ్యాక్ వెళ్తారు, యాడ్ ఫైల్ ఉంది కదా, ఈ యాడ్ ఫైల్ మీద క్లిక్ చేసినట్లయితే ఇదిగోండి ఇక్కడ select file from your device ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో my ఫైల్స్కి వెళ్ళండి. మై ఫైల్స్కి వెళ్తే రీసెంట్ ఉంటాయన్నమాట. సో ఈ రీసెంట్ దాంట్లో మీరు ఏదైతే ఉందో అది మీరు సెలెక్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకుందాం క్వశ్చన్ పేపర్. సో ఇలా క్వశ్చన్ పేపర్ వచ్చిన తర్వాత ఇలా క్వశ్చన్ పేపర్ వచ్చిన తర్వాత మనకి ఏంటంటే అప్లోడ్ ఉంది కదా, ఈ అప్లోడ్ మీద క్లిక్ చేస్తారు. సో ఈ అప్లోడ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది, అప్పుడు సబ్మిట్ చేస్తారు. సో ఇప్పుడు సబ్మిట్ చేశారు కదా, వ్యూ స్కోర్, ఇక్కడ వ్యూ స్కోర్ రాదండి, ఎందుకంటే నేను సో మీ అన్నీ చెక్ చేస్తానండి. అన్నీ చెక్ చేసిన తర్వాత మీది రైట్ రాంగ్ నేను చెక్ చేస్తాను. అన్నీ రైట్ అయితే నేను మీ యొక్క నేమ్ని టాపర్స్ లిస్ట్లో పెడతానమాట. సో ఇది స్పోకెన్ ఇంగ్లీష్ వాళ్ళ యొక్క సంబంధించిన మాట.
ఇంకా ఎన్ఎంఎంఎస్ ఎన్టీఎస్సి కూడా సేమ్ అండి. సో ఎన్టీఎస్సి ఏంటంటే సో మళ్ళీ గూగుల్ ఓపెన్ చేస్తారు. గూగుల్ ఓపెన్ చేసి మళ్ళీ సేమ్ Gowri Smart website అని సో Gowri Smart website అని రాస్తారు. వెబ్సైట్ అని రాస్తే ఇక్కడ Gowri Smart అని వస్తుంది. సో దీని మీద క్లిక్ చేస్తారు. సో మన వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత దీన్ని స్క్రోలింగ్ చేస్తారు. స్క్రోలింగ్ చేస్తే ఇక్కడ ఫస్ట్ ఎన్ఎంఎంఎస్ ఎన్టీఎస్సి. సో ఇక్కడ డేట్ ఉంటుంది. ఈరోజు డేట్ పదో తేదీ కనుక పదో తేదీ ఇంకా నేను ఎన్టీఎస్సి పెట్టలేదు, ఎనిమిది గంటల తర్వాత పెడతాను. సో ఎనిమిది తర్వాత మీకు వస్తుంది. ఇప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ పెడతాను ఈ వీడియో తర్వాత. సో ఎన్ఎంఎంఎస్ ఇదిగోండి ఎన్టీఎస్సి గ్రాండ్ టెస్ట్ టెన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తారు. క్లిక్ here ఇక్కడ క్లిక్ here అంటారు. క్లిక్ here చేసినట్లయితే మనకి వెబ్సైట్ అనేది క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ అవుతుంది. సో దాన్ని రాస్తారన్నమాట. సో ఈ విధంగా మీరు మీ యొక్క మీ యొక్క ఎగ్జామ్ని రాసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మనకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you very much for watching Gowri Smart channel. అందరూ ఎగ్జామ్స్ రాయండి, అదేవిధంగా టాపర్స్ కండి. Thank you very much.